ఫ్యూచర్ స్టేట్ గా మాత్రమే కాదు క్లీన్ స్టేట్ గా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది నేను గతంలో చెప్పినట్టు ఆర్థిక సాంస్కృతిక పునరుజ్జీవం మాత్రమే కాదు పర్యావరణ పునరుజ్జీవనం కూడా జరగాల్సిన అవసరం ఉంది అందుకే హైడ్రాన్ ఏర్పాటు చేశాం ఒకప్పుడు లేక్ సిటీగా పేరు పొందిన హైదరాబాద్ ఈ రోజు ఫ్లడ్స్ సిటీగా దిగజారిపోవడానికి కారణం గత పదేళ్ల పాలకుల పాపమే వాటి ప్రక్షాళన కోసమే హైడ్రాన్ ఏర్పాటు చేశాం చెరువులు నాళాలను కాపాడుకోకపోతే భవిష్యత్ తరాలు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి రాబోతుంది ఇటీవల కేరళలో ప్రకృతి విలయ తాండవం మనం చూసాము వేలాది ప్రాణాలు ప్రకృతి ప్రకోపానికి బలైపోయాయి ఈ పరిస్థితి హైదరాబాద్ కు రాకూడదు హైడ్రా వెనుక రాజకీయ కోణం లేదు స్వార్థం లేదు అదొక పవిత్ర కార్యం ప్రకృతిని కాపాడుకునే యజ్ఞం దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలి కొందరు భూమాఫియా వాళ్ళు పేదలను ముందు పెట్టి హైడ్రా లక్ష్యాన్ని నీరు గార్చే ప్రయత్నంలో ఉన్నారు ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా ఆగదు హైదరాబాద్ భవిష్యత్తుకు హైడ్రా గ్యారంటీ ఇస్తుంది ఇది నా భరోసా ప్రజలను సహకరించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను ప్రజా సంక్షేమం విషయంలో కాంగ్రెస్ కు మంచి ట్రాక్ రికార్డు ఉంది ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా సంక్షేమం విషయంలో మా రికార్డును మేమే రాస్తున్నాం మిగులు బడ్జెట్ తో రాష్ట్రాన్ని అప్పగిస్తే గత పాలకులు పదేళ్ల కాలంలో కేవలం లక్ష రూపాయల వరకు రైతు రుణమాఫీ చేయలేకపోయారు మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో ఏక కాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ దాదాపుగా ఇరవై మూడు లక్షల రైతులకు రుణ విముక్తి కల్పించి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి వ్యవసాయం అంటే దండుగా కాదు వ్యవసాయం అంటే పండుగని నిరూపించి ఈనాడు ప్రజా పాలనను ముందుకు తీసుకు వెళ్తున్నాము ఆరు నెలల వ్యవధిలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేయడం జరిగింది భారతదేశ చరిత్రలో ఎక్కడైనా ఈ గొప్ప చరిత్ర ఏ రాష్ట్రంలోనైనా జరిగిందా ఇది రైతుల విషయంలో మా కమిట్మెంట్ మన బిడ్డలు ఎనభై మన ఆడబిడ్డలు ఎనభై ఏడు కోట్ల ఉచిత బస్సు ప్రయాణాలు లబ్ధి పొందారు ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ప్రారంభిస్తే ఈనాటికి ఆడబిడ్డలు ఎనభై ఏడు కోట్ల మంది బస్సుల్లో ప్రయాణం చే